నమస్కారం. ఆహార విహార ఛానల్కు మీ అందరికీ స్వాగతం. నేడు మీకు ఒక అద్భుతమైన రిసార్ట్ని పరిచయం చేయబోతున్నాను. మీరు చూద్దరు కానీ ఆ రిసార్ట్ పేరు కొల్లాపుట్ రిసార్టు. ఇది మన అరకుకి ఒక 12 కిలోమీటర్ల దూరంలో లోపలగా ఉంటుంది. ప్రశాంతమైన ప్రదేశం. దాని గురించి నేర్చుకుందాం. ఈ రిసార్ట్కి రావాలి అంటే ఒక చిన్న జలపాతం లాంటిదే దాటాలి. కొంచెం సాహసమైన కృత్యమే. వర్షాకాలం కాబట్టి నిన్న బాగా వర్షాలు పడ్డాయి. మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ రోడ్డు చూసారా? ఈ రోడ్డు నిన్న ఇంకా ఎక్కువగా ఉధృతంగా ఉంది. అది దాటి రావాలన్నమాట. మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది ఇలాగా వెళ్ళిపోతుంది. ఒక చిన్న ఏరు అన్నమాట ఇది. అలాగా ఆ రిసార్ట్ వైపు వెళ్ళిపోతుంది. మీరు చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఇది. మీకు చక్కగా ఇవన్నీ చూపిస్తాను. గ్రీనరీ, చెట్లు విపరీతంగా విసిరి పారేసినట్టుగా ఉంటుంది. ఏ విధమైన మొబైల్ యాక్సెస్ ఉండదు. ప్రశాంతంగా ఉండొచ్చు. మీరు ఈ పైన మీకు రోడ్డు కనిపిస్తుంది కదా, అది దాటుకుని ఈ నీళ్లలోంచి ఇలా ఈ దీని నుంచి వచ్చి ఇక్కడ మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఒక తార్ రోడ్డు కనిపిస్తుంది. ఆ తార్ రోడ్డు మీదుగా మనం రిసార్ట్లోకి వెళుతున్నాం అన్నమాట. తరువాతి భాగంలో మీకు ఆ రిసార్ట్ యొక్క అందాలు కూడా చూపిస్తాను. మీకు ఇంకొక మాట, ఇది చూడండి ఎంత చక్కగా ఉందో. క్లోజప్లో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను నేను. మీరు ఇప్పుడు చూడొచ్చు, ఇందాక చెప్పినట్టుగాను మనం ఈ చిన్న సెలయేరు లాంటిది అది దాటి ఇదే రోడ్డు మీద మీకు కనిపిస్తుంది ఎగుడు దిగుడుగా ఉన్న రోడ్డు నుంచి ఇలాగ వచ్చి ఇక్కడ మీకు ఈ తార్ రోడ్డు ఉంటుంది. ఈ తార్ రోడ్డు కూడా ఇక్కడ దాకా కొంచెం బాగుంటుంది. ఇక్కడి నుంచి బాగానే ఉంది. మనం ఈ రిసార్ట్లోకి ఇప్పుడు ప్రయాణం చేస్తున్నాం అన్నమాట.
ఇది కొల్లాపుట్టు కాటేజెస్. నిన్న మొన్న మేము వెళ్ళిన ప్రదేశంలో ఈ తుఫాన్ కారణంతో బాగా వర్షాలు పడ్డాయి. ఇవాళ కొద్దిగా తెరపిచ్చింది. మీరు చూడొచ్చు, ఇది కొల్లాపుట్టు కాటేజెస్ అన్నమాట. అక్కడికి వెళ్తున్నాం మనము. చాలా ప్రశాంతంగా ఉందండి. అయితే నేను చెప్పినట్టుగా మీకు ఏ విధమైన మొబైల్ కనెక్షన్స్ మీకు ఉండవు, అది మీరు కొంచెం గమనించుకోవాలి. ఇది హాయిగా పొద్దున్న పూట చక్కగా అలా నడుచుకుంటూ వెళ్తే చాలు మనకి. చూసారు కొల్లాపుట్టు కాటేజెస్. ఏమో గిరిజన సంక్షేమ శాఖ వాళ్ళది అనమాట, పాడేరు వాళ్ళదే అని రాశారు. ఇదేమి కమర్షియల్ ప్రోపగాండా కాదు, నేను మామూలుగా పెట్టాను, నాకు దీనికి ఏ విధమైన సంబంధం లేదు. ఇప్పుడు మనం ఈ కాటేజ్లోకి ఎంటర్ అవుతున్నాం. మనం చక్కని ఈ గలగలలు, ఏటి గలగలలు వినిపించవచ్చు మనకి, వినిపిస్తున్నాయి. ఎంతో అద్భుతంగా ఉంది, ముఖ్యంగా చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడంతా కాటేజెస్ ఉంటాయి. ఇప్పుడు మనము ఈ రిసార్ట్ లోపలికి మనం ఎంటర్ అవుతున్నామండి. మీరు చూడొచ్చు, ఇది చిన్న రిసెప్షన్ లాంటిది. మీకు అన్నీ ఇక్కడ కాటేజీస్ ఉన్నాయి, చూసారు కదా. మీకు దగ్గరలో కూడా చూపిస్తాను కాటేజీ ఎలా ఉంది అని. ఇలాగ వెళ్తున్నాము. ఇందులోకి చిన్న చెక్క బ్రిడ్జ్ లాంటిది చక్కగా చేశారు, చూడొచ్చు మీరు. ఇందాక నేను చూపించిన దాన్ని ఏమంటారు, ఆ సెలయేరు ఇలాగ మన రిసార్ట్లోకి అలాగ వస్తుంది అన్నమాట. మీరు కావలిస్తే ఇది తెలిసి వెళ్ళొచ్చు, దాటుకుని ఇలాగ వెళ్ళిపోతుంది రిసార్ట్ వెనక నుంచి. చూశారు కదండి ఈ సెలయేరు యొక్క గలగల ఎంత చక్కగా ఉందో, అద్భుతంగా. ఇప్పుడు మనం ఈ కాటేజీల దగ్గర చెప్తే ఈ చక్కగా వీళ్ళు రెండు వైపులా కూడా ఈ చెట్లది పెంచారు, ఒక లైన్ ఒక పద్ధతిలోను. వాటికేమో ఈ పూర్వకాలం హరికేన్ లాంతర్ ఉంటారు కదా, అటువంటి టైపు పెట్టి పెట్టారు. రాత్రిపూట చాలా చక్కగా ఉంటుంది ఇది. మేము రాత్రికి వచ్చాము.
పక్కనే అలాగా మీకు సెలయేటి గలగల వింటూనే ఉండొచ్చు మీరు. ఒక కాటేజ్ చూడండి, ఇలా ఉన్నాయన్నమాట కాటేజ్. మీకు క్లోజ్అప్లో చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది ఒక కాటేజీ, రెండో కాటేజీ. ఇదే కాటేజీలో ఇందాక నేను చెప్పాను కదా, మనం సెలయేటిని చూద్దామని చెప్పి. మీరు సెలయేటి హోరు కూడా వినొచ్చు. ఇది కాటేజీలోనే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. అది చిన్న టీ స్టాల్ లాంటిది అనమాట కాటేజీలోనే ఇది కూడాను. మీకు ఇది పాత్ వే అన్నట్టు, దీని ఏమంటారు కొంచెం బూలెవార్డ్ అంటారు. బూలెవార్డ్ అని ఇంగ్లీష్లో అంటారు కదా, అది అటువంటిది అనమాట. చక్కగా ఉందండి. క్లైమేట్ కూడా చాలా వండర్ఫుల్గా ఉంది. నిన్నంతా బాగా, నిన్న మొన్న వర్షం పడింది. ఇక్కడ మీరు కావాల్సిన క్యాంప్ ఫైర్ వేయొచ్చు, కానీ నిన్న వర్షం మూలంగా వేయలేదు. మా కాటేజీ ఈ వెనకాల ఉంది. ఈ కాటేజీ వెనకాల మా కాటేజీ చాలా బాగుంది. ఇదేమో చిన్నగా ఒక వీళ్ళ ఫుడ్ కోర్ట్ లాంటిది పెట్టాడు. ఫుడ్ కోర్ట్ అంటే అప్పటికప్పుడు చేసి పెడతాడు. నిన్న వెజిటేరియన్ ఫుడ్ కూడా చాలా బాగా బాగా పెట్టాడు. ఇది ఇక్కడేమో మీరు ఓపెన్గా కూర్చుని ఈ యొక్క వన్ can enjoy. మళ్ళా ఇదేంటంటే ఇందాక అది నేను చెప్పాను కదా, సెలయేరు, ఆ సెలయేరుని చూస్తూ కూడా ఇక్కడ టేబుల్స్ మీద కూర్చుని మనం we can enjoy our food or other things. Blue canopy కింద మనం కూర్చున్నాము. ఇది మీకు అడ్డంగా చూపిస్తున్నాను.
ఎంత చక్కగా ఉందో చూడండి. కొండ వెనకాల పెద్ద కొండ. ఇదే రిసార్ట్ వెనక భాగం. ఒక 10 ఎన్నో ఉంటాయి కాటేజెస్. లేడీస్ కూడా వస్తున్నారు కాబట్టి ఏం భయం ఏం అవసరం లేదండి. ఒక్క వర్షాల కాలంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇగో మీకు ఇది మీకు హారిజాంటల్గా కూడా ఫోటో తీసే ప్రయత్నం చేసి చూపిస్తాను. ఇదండి ఈ రిసార్ట్ యొక్క వివరాలు. మాకైతే బాగా నచ్చింది. నేను ముందస్తుగా పేర్కొన్నట్టుగా నేనేమి కమర్షియల్గా దేన్ని ప్రమోట్ చేయను. నేను ఒక ట్రావెలర్ని. మీలాంటి సాటి ట్రావెలర్స్కి మీకు పరిచయం చేస్తే మీరు వెళ్ళే ప్రయత్నం చేస్తారు, సంతోషిస్తారన్న ఉద్దేశం తప్పించి మరొకట్లేదు. మీకు గనక ఈ ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and please kindly subscribe to this channel. Bye.